హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కేటీఆర్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి రైతులకి కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఇస్తున్న గుర్తింపు సంఖ్య గురించి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు మనకి ఎన్నో రకాల కార్డులు ఉన్నాయి కదా, Aadhaar card, PAN card, voter I D, driving licence, ఇలాంటి ఎన్నో రకాల కార్డ్స్ ఉన్నాయి. ఈ కార్డు ఏంటి, కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి అని చెప్పడం కోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఫస్ట్ పాయింట్, అసలు ఈ కార్డు ఏంటి, ఈ కార్డా ఒక నంబరా ఏంటి అంటే, ప్రతి రైతుకి కేంద్ర ప్రభుత్వం ఒక గుర్తింపు కార్డు అయితే ఇస్తూ ఉంది. దాన్ని గుర్తింపు నంబర్ అనుకోవచ్చు. మనకి ఫస్ట్లో రెండు వేల పదకొండు పన్నెండు ఆ టైంలో ఆధార్ నెంబర్ ఎలాగైతే స్టార్ట్ చేశారో, అది ఈరోజు ఎంత అయితే ఆ రోజు మనం ఆధార్ కార్డు తీసుకునేటప్పుడు దాని వాల్యూ మనకు తెలియదు ఎవరికి కూడా. ఆధార్ ఆధార్ బేస్ బేస్ తీసుకొని ఈ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ ఇస్తారా ఏంటి అని ఎవరు అనుకోలేదు. మీరు గమనించే ఉంటారు, చాలామంది ఆధార్ కార్డు దిగినప్పుడు ఫోటో దిగి ఉంటారు. ఈరోజు ఆ ఫోటో మార్చాలండి, అప్పుడు తెలియక దిగాము, ఆధార్ కార్డు అంత యూజ్ అవ్వలేదు, యూజ్ అవ్వద్దు అనుకోలేదు అని చాలామంది నా దగ్గర చెప్తూ ఉంటారు మా దగ్గరకు వచ్చినప్పుడు. అలాగే ఈ గుర్తింపు కార్డు ఏదైతే ఉందో కిసాన్ రిజిస్ట్రీ ఫార్మర్ ఐడి అని కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఒక సిస్టమ్ తీసుకొచ్చింది. అది ఎందుకు అంటే కేంద్ర ప్రభుత్వం ఆన్ ఒక ఇండియా వైజ్గా, ఒక ఆంధ్రప్రదేశ్ అనే కాదు, ఒక తెలంగాణ కాదు, ఎక్కడ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏదైతే రైతులు ఉన్నారో ఎవరైతే ఆ రైతులందరికీ కూడా ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఒకే పోర్టల్లో వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేసి వారికి ఎక్కడెక్కడ పొలం ఉంది, ఏ స్టేట్లో ఉంది, ల్యాండ్ ఎంత ఉంది, ఎక్స్టెంట్ ఎంత అని అన్ని వివరాలతో సమగ్ర నివేదిక వాళ్ళ దగ్గర ఉంటుందండి. కేంద్ర ప్రభుత్వం దగ్గర మనకి రైతుకు ఏ స్టేట్లో పొలం ఉన్నా, ఎంత ఎక్స్టెంట్ ఉన్నా కూడా ఆ ఒక్క గుర్తింపు నెంబర్ ద్వారా అంతా తెలిసే అవకాశం ఉంటుంది. అలా తెలియడం వల్ల ఏంటి అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఆధార్ నెంబర్ ఎంట్రీ చేస్తే ఎక్కడైనా ఒక అప్లై చేసుకునే ఏదైనా స్కీమ్, వెల్ఫేర్ స్కీమ్ అప్లై చేసుకోవాలి అన్నప్పుడు ఆధార్ నెంబర్ ఇస్తే ఎలాగైతే మన పుట్టు పూర్వోత్తరాలు మొత్తం వచ్చేస్తాయో, మన name, date of birth, gender, ఇలా మన క్యాస్ట్ అని అన్ని రకాల వివరాలు కూడా ఇప్పుడు మెన్షన్ చేస్తున్నారు గవర్నమెంట్ స్కీమ్స్లో. ఎక్కడైనా మీరు అప్లై చేసుకోండి, ఒక మీ సేవా సెంటర్ లైక్ ఒక సచివాలయం, గ్రామ సచివాలయం ఇలాంటి దగ్గర మీకు ఆధార్ నెంబర్ ఎంట్రీ చేస్తే ఆటోమేటిక్ వివరాలన్నీ వచ్చేస్తున్నాయి. అలానే ఈరోజు ఈ రైతులకు ఇచ్చే ఈ కార్డు, ఈ నెంబర్ ఎంట్రీ చేస్తే రైతు యొక్క అన్ని వివరాలు, రైతు ఏ పంట పండించాడు ఈ సంవత్సరం, గత సంవత్సరం ఎంత పండించాడు, ఎంత దిగుబడి వచ్చింది, అలాగే తన ఉన్న విస్తీర్ణం ఎంత, ఎంత విస్తీర్ణంలో పొలం సాగు చేశాడు, పంట అనేది ఎంత చేతికి వచ్చింది, ఎంతకు అమ్మాడు అనే ప్రతి ఒక్క వివరాలు దాంట్లో పోర్టల్ వచ్చేస్తాయి అంత క్లియర్గా. రైతుకి ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వం ఆలోచించే దిశగా అడుగులు వేస్తున్నప్పుడు ఈ ఒక్క గుర్తింపు నంబర్ అనేది వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అందుగురించి ఎవరైనా రైతులు ఉన్నారో ఖచ్చితంగా తీసుకోండి. ఈ గుర్తింపు నెంబర్కి వెంటనే తీసుకోండి, లేట్ చేయకుండా తీసేసుకోండి. మనకు ఆధార్ కార్డు ఎంత ముఖ్యమో రాబోయే రోజుల్లో రైతులకి ఈ గుర్తింపు సంఖ్య చాలా ప్రధానమైంది, చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడ అప్లై చేస్తారు అంటే మీకు దగ్గరలోని మీ గ్రామం పరిధిలోని రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేస్తున్నారు. రైతు సేవా కేంద్రాలు అప్లై చేస్తూ ఉన్నారు. అలాగే మీకు దగ్గరలో సిఎస్సి సెంటర్స్ ఉన్నాయి కదండి, కామన్ సర్వీస్ సెంటర్స్, అక్కడ కూడా అప్లై చేస్తున్నారు. మీకు ఎక్కడ పాసిబుల్ ఉంటే అక్కడ త్వరగా, వీలైనంత త్వరగా మీరు కూడా మీ గుర్తింపు నెంబర్ తీసుకోండి. రైతులకు సంబంధించిన గుర్తింపు నెంబరు ఖచ్చితంగా తీసుకోండి. రాబో రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వచ్చేటువంటి రైతుల కోసం ఇవ్వబోయే పథకాలు ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, అన్నదాత సుఖీభవ, ఇలాంటి ఎన్నో రకాల స్కీమ్స్ ఈ నెంబర్ పైనే బేస్ చేసుకుని ఉంటాయి. మేబీ ఖచ్చితంగా ఉంటాయి, ఈ నెంబర్ బేస్ చేసుకునే ఉంటాయి. రైతులు మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పిఎం కిసాన్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గురించి చాలామంది రైతులకు తెలిసే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది జూలై ఆగస్టు ఆ టైంలో అప్లై చేసుకున్న రైతులకి కరోనా వచ్చిన టైంలో రెండు వేల కరోనా స్టార్టింగ్ స్టేజ్ అనుకుంటా, నియర్ మేబీ రెండు వేల ఇరవై ఒకటి ఆ టైంలో అకౌంట్లో డబ్బులు వచ్చి పడ్డాయి. మీరు చాలామంది రైతులు గమనించే ఉంటారు, ఎందుకు వచ్చినాయి ఏంటో తెలియదు, బ్యాంకులకి వెళ్ళి చెక్ చేయించుకున్నారు, ఈ అమౌంట్ ఎందుకు పడ్డాయి, పొరపాటున పడ్డాయి అని చెప్పి. ఆ రోజంతా హడావుడి నడిచింది, ఎందుకు పడ్డాయి అమౌంట్ ఏంటి అని. తర్వాత చెక్ చేసుకుంటే అవి నష్టపరిహారం కింద కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన డబ్బు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పంట బీమా చేసుకున్న రైతులందరికీ నష్టపరిహారం కింద కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేసేసింది అకౌంట్లో. చాలామంది చూసుకునే ఉంటారు. అయితే డబ్బుల కోసమే అప్లై చేసుకోమని నేనైతే చెప్పను, కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్కీమ్స్ లాంచ్ చేయాలన్నా, ఇకపైన ఏ స్కీమ్స్ లాంచ్ చేయాలన్నా వారి కాడ ఒక డేటా ఉంటుంది. దీంట్లో నమోదైన రైతుల డేటా మొత్తం ఉంటుంది. వాళ్ళు ఎలాంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాలన్నా, ఎంతమంది రైతులు ఉన్నారు, ఏ స్టేట్లో ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంత ఎక్స్టెంట్ ఉంది, ఏ పంట పండిస్తూ ఉన్నారని ప్రతి ఒక్క వివరాలు కూడా ఆ కిసాన్ రిజిస్ట్రీ పోర్టల్లో ఖచ్చితంగా వచ్చేస్తాయి. Agri Stack అని ఇచ్చారు కొత్త సైట్. ఆ వెబ్సైట్ లింక్ కూడా నేను కామెంట్ బాక్స్లో పెడతానండి, కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. పొలం ఉన్న ప్రతి ఒక్క రైతు మీకు దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్ దగ్గరికి వెళ్ళి లేదా రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి ఈ నెంబర్ కోసం అప్లై చేసుకోండి. దీనికి ఏమేం కావాలి అని అడిగితే పొలం పాస్బుక్ జిరాక్స్ అండి ఒకటి, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబరు.
ఆధార్ కార్డుకి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అదే మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఒకవేళ మీకు మొబైల్ నెంబర్ కూడా లింక్ లేకపోతే మీరు సిఎస్సి సెంటర్కి వెళ్ళే ముందో లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళే ముందు ఆధార్ సెంటర్ దగ్గరికి, మీకు ఆధార్ సెంటర్స్ అంటే ఒకవేళ దూరం ఉన్నా కూడా మీకు దగ్గరలో సిఎస్సి సెంటర్స్లో కూడా ఆధార్ సెంటర్లు ఉన్నాయండి. అక్కడికి వెళ్ళైనా సరే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని మీ పొలం పాస్బుక్ ఏదైతే ఉందో పొలం పాస్బుక్, ఒకవేళ పాస్బుక్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు వన్ బి అడంగలు తీసుకెళ్ళినా సరిపోతుంది. వన్ బి అడంగలు మీ సర్వే నెంబరు, ఖాతా నెంబర్ కోసమే వెరి వెరిఫికేషన్ కోసం తీసుకుంటారు. ఆ రెండు తీసుకెళ్ళండి. రేషన్ కార్డు ఒకటి తీసుకెళ్ళండి. ఆధార్ కార్డు ఖచ్చితంగా పట్టుకెళ్ళండి. అలాగే మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసుకున్న తర్వాత అది లింక్ అయింది, ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయిందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ మొబైల్ కూడా తీసుకొని వెళ్తే మీకు వెంటనే ఆ సిఎస్సి సెంటర్ వారైనా లేకుంటే రైతు సేవా కేంద్రం వారైనా సరే వెంటనే అప్లై చేసి ఇస్తారు. ఆ నంబర్ సేవ్ చేసుకోండి. ఫస్ట్ మీరు అప్లై చేసుకోగానే మీకు ఒక ఈఐడి నెంబర్ అంటే ఎన్రోల్మెంట్ ఐడి ఇస్తారు. మన ఆధార్ అప్లై చేసుకున్నప్పుడు ఎలాగైతే ఎన్రోల్మెంట్ ఐడి ఇచ్చి అప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఒక ఫార్టీ డేస్కో ఫిఫ్టీ డేస్కో మనకి ఆధార్ నెంబర్ జనరేట్ అయింది. అయితే ఈ కిసాన్ రిజిస్ట్రీలో ఏమవుతుంది అంటే మేబీ ఒక టూ త్రీ డేస్లో అవుతుంది. కొంతమందికి వెంటనే అయిపోయి ఫార్మర్ ఐడి వచ్చేస్తుందండి, మొబైల్కి మెసేజ్ వచ్చేస్తుంది. అది ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా పాపులేటెడ్ అండి, ఆటో పాపులేటెడ్ అంటారు. ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతుంది, మీకు ప్రాబ్లం ఏం లేదు. అది వెరిఫై చేసేసి మీకు నెంబర్ ఇచ్చేయడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోండి సార్. ప్రతి ఒక్క రైతు, పొలం ఉన్న ప్రతి ఒక్క రైతు అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఇంకా తెలియని వాళ్ళు ఉంటే చెప్పండి. ఆ నంబర్ తీసుకోండి. సెంట్రల్ గవర్నమెంటు అలాగే స్టేట్ గవర్నమెంటు రైతుల కోసం ఎలాంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాలన్నా ఈ నెంబర్ అనేది ఖచ్చితంగా మ్యాండేటరీ. రాబో రోజుల్లో ఈ నెంబర్ చాలా ఖచ్చితంగా కావాల్సిన నెంబర్ అండి. అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా ఈ విషయాన్ని గమనించి అప్లై చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మన రైతులకి ఉపయోగపడిందని భావిస్తే ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలు, సూచనలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇదండి ఈ వీడియో. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. నేను మీ కేటీఆర్. ధన్యవాదాలండి.